హే హలో దోస్తులు, meesho నుంచి మళ్ళీ రెండు orders వచ్చినాయి. ఒకటి లెహెంగా, ఇంకొకటి శారీ అనమాట. ఇంకా చాలా మంది నన్ను కమెంట్స్ లో అడుగుతున్నారు కదా, అక్క meeshoలో ఎట్లా రిజిస్టర్ అవ్వాలి, ఎట్లా క్యాటలాగ్ అప్లోడ్ చేయాలని. చాలా మందికి ఒకటే డౌట్ ఉంది, క్యాటలాగ్ ఎట్లా అప్లోడ్ చేయాలని. దాని గురించి అయితే డీటెయిలింగ్ గా ఒక ఫుల్ వీడియో తీసి ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తా చూడండి.
నా
ఒకవేళ ఎవరైనా ఇన్స్టాగ్రామ్ లో చూస్తున్నట్టయితే నా ఇన్స్టాగ్రామ్ బయోలో లింక్ ఉంటుంది యూట్యూబ్ది, అందులో వెళ్ళి చూడండి. ఇంకా ఈ రోజు డెలివరీ ప్రాసెస్కి వస్తే రెండు కవర్లు మా అక్క ఎతికి ఎతికి నాకు కొరియర్ బ్యాగ్స్ అయితే ఇచ్చింది అనమాట. Thank God రెండుకి రెండు సరిపోయినాయి. అండ్ ఇంకో విషయం జరిగింది, నాకు నిన్ననే ఈ orders వచ్చినాయి. నేను యాక్సెప్ట్ చేసినాక నాకు వన్ డే మొత్తం లేబుల్స్ అయితే డౌన్లోడ్ అవ్వలేవు. మళ్ళీ నాకు నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లేబుల్స్ అయితే డౌన్లోడ్ అయినాయి. నాకు చాలా భయం వేసింది ఇవి క్యాన్సిల్ అయిపోతాయేమో అని. అండ్ రిపీటెడ్ గా meesho వాళ్ళు కాల్ చేస్తూనే ఉన్నారు, లేట్ చేయకండి క్యాన్సిల్ అయిపోతాయి అని చెప్పేసి. అంటే డెలివరీ వాళ్ళ దగ్గర నుంచి కూడా నాకు మెసేజ్ కాల్ అయితే రాలేదు. సిక్స్ దాకా చూద్దాంలే తర్వాత చేద్దాం అనుకున్నా. ఫస్ట్ అయితే ప్యాకింగ్ చేసి పక్కన పెట్టేసిన. ఇంకా సిక్స్ అయిన తర్వాత ఇంకా కాల్ వస్తలే అని చెప్పేసి నేనే కాల్ చేసిన అనమాట వాళ్ళకి. చేసిందే నయమైంది, ఇంకో కొద్దిసేపు అయితే వెళ్ళిపోయేటోళ్ళు నేను చేయకపోతే.